హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది 3 BHK luxury apartment అండి. నార్త్ ఫేసింగు, ఫ్లోర్కి ఒక ఫ్లాట్ అండి. ఐదు ఫ్లోర్లు, ఐదు ఫ్లాట్లు అండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు నార్త్ ఫేసింగ్ అండి. 2300 SFT అండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు. ఇంటీరియర్ అయితే చాలా అందంగా డిజైన్ చేశారు. మూడు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. అలానే ఒక బాల్కనీ కూడా సౌకర్యం కలదు. వాష్ ఏరియా కూడా చాలా పెద్దది ప్రొవైడ్ చేశారు. మూడు బెడ్రూమ్స్కి అండ్ డైనింగ్కి, హాల్కి మీకు సెంట్రల్ ఏసీ ప్రొవైడ్ చేశారు. అలానే మూడు బాత్రూమ్స్కి గీజర్లు కూడా ఇచ్చారు. కిచెన్లో చిమ్నీ ఒకటి ప్రొవైడ్ చేశారండి. ఇంటీరియర్ మటుకి చాలా అందంగా డిజైన్ చేశారు. మీరు వీడియోని పూర్తిగా చూడండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ప్లాట్ గురించి మీకు పూర్తిగా అర్థమవుతుందండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ప్లాట్ లొకేషన్ వచ్చి గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ 2లో వస్తుంది. గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ 2 అంటే సిల్లీస్ రెస్టారెంట్ నుంచి ఆర్టీఓ ఆఫీస్ వెళ్ళే రోడ్ని ఫేజ్ 2 అంటారు. ఇది మెయిన్ రోడ్కి దగ్గరగా ఉంటుంది ఈ యొక్క అపార్ట్మెంట్ ప్లాటు. ఈ యొక్క అపార్ట్మెంట్ ప్లాట్ ముంగల వచ్చి 30 అడుగుల రోడ్డు అండి. మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. అలానే ఈ యొక్క అపార్ట్మెంట్ ప్లాట్కి కారు పార్కింగు, లిఫ్టు, జనరేటర్ సౌకర్యం కలదు. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది ఈ యొక్క అపార్ట్మెంట్ ప్లాటు. ఈ యొక్క ప్లాట్కి బ్యాంకు లోన్ సదుపాయం కలదండి. 2300 SFT అండి. నార్త్ ఫేసింగ్, ఫ్లోర్కి ఒక ప్లాటు, ఐదు ఫ్లోర్లు, ఐదు ప్లాట్లు అండి. ఇంటీరియర్ మటుకి చాలా అందంగా డిజైన్ చేశారు. ఈ యొక్క SFT cost వచ్చి 5,500 అండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది ఈ యొక్క ప్లాటు. మోడర్న్ కిచెన్ చేశారండి. పూజా మందిరం కూడా ప్రొవైడ్ చేశారు. బాల్కనీ కూడా చాలా పెద్దది ఇచ్చారండి. అంతా సెంట్రల్ ఏసీ అండి. మీరు వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడు ఈ యొక్క ప్లాట్ గురించి మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇది మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుందండి. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకునవచ్చును. 2300 SFT అండి. నార్త్ ఫేసింగు, ఫ్లోర్కి ఒక ప్లాట్ అండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది ఒక అపార్ట్మెంట్ ప్లాటు. Anil Properties, Guntur. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.